శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. మనం నిన్నటి రోజుని ఆ లలిత సహస్రనామ స్తోత్ర పఠనం వల్ల కలిగే ఫలితాల గురించి వివరించుకుంటూ ఓ ముప్పై ఐదు శ్లోకాల దాకా చెప్పుకున్నాం. అందులో మనకి ఎవరైతే చేస్తారో, ఎవరైతే దీన్ని శ్రద్ధగా భక్తితో చదువుకుంటారో వాళ్ళని వాళ్ళకు వచ్చే ఫలితం అలాగ ప్రతిదినం జీవితాంతం చదువుకుంటూ ఉండాలని, ఆ నామపారణ చేసేవాడి ముఖం చూస్తేనే లోకాలు మోహింపజేసేంత వర్చస్సు ఉంటుందని, ఎవరైతే దీన్ని చదువుకుంటారో వాళ్ళకి శత్రువులు ఉండకుండా సర్వేశ్వరుడు చేస్తాడని, అలాగే ఎవరైతే ఈ నామ సహస్రనామాన్ని పఠించుకునే వాళ్ళకి అభిచారాలు ఇచ్చారు ఎవరైనా వస్తే ప్రత్యంగిర స్వయంగా వెళ్ళి వాళ్ళని చంపేస్తుంది, వీళ్ళని రక్షిస్తుందని, అలాగే వీళ్ళని ఎవరినైనా క్రూర దృష్టితో చూసారా వాళ్ళని మార్తాండ భైరవుడు గుడ్డి వాళ్ళని చేసేస్తాడని అలా చదువు చెప్పుకున్నాం. అన్నీ కూడా మనం ఎన్ని ఫలితాలైనా వాళ్ళని ఎలా రక్షిస్తారో, ఏ దేవతలు ఏ రూపంలో రక్షిస్తుందో, ఒక ఆ లలితా పరమేశ్వరి ఆ చుట్టూ ఉండేవాళ్ళు కూడా మనం వాళ్ళని పూజించకపోయినా వాళ్ళని ధ్యానించకపోయినా కూడా వాళ్ళని మనం రక్షిస్తూ ఉంటారన్న సంగతి మనకు తెలిసింది. కాబట్టి లలితా సహస్రనామాలకి ఎంత గొప్ప ఫలితాలు ఉన్నాయో మనకు తెలిసింది. ఇప్పుడు ఇంకా కొంచెం శ్లోకాలు చదువుకుందాం. ధనం యో హరతే చోరై నామ సాహస్రజాపినః యత్ర కుత్ర స్థితం వాపి క్షేత్రపాలో నిహంతితం. ఈ ఎవరైతే ఈ లలితా సహస్రనామాలను శ్రద్ధగా చదువుకుంటూ ఉంటారో వాళ్ళు దగ్గర వాళ్ళ ధనాన్ని అపహరించి ఎవరైనా ఎక్కడెక్కడ దాముకున్నా కూడా ధనం యో హరతే చోరహి దొంగలు అవ్వచ్చు, లేకపోతే ఎలాగైనా దొబ్బేసి గరాణ దొంగలు కూడా అవ్వచ్చు అనమాట. అలాగా అలా చదువుకున్న వాళ్ళ యొక్క ధనాన్ని ఎత్ర కుత్ర స్థితం వాసి ఎక్కడ దాముకుని ఉన్నప్పటికీ కూడా క్షేత్రపాలో నిహంతితం, క్షేత్రపాలుడనే ఆ దేవత వెళ్ళి వాళ్ళని సంహరిస్తాడు, వాళ్ళ వాళ్ళ డబ్బు వాళ్ళకి తిరిగి ఇచ్చేసేలా చేస్తాడు అని అర్థం అనమాట. కాబట్టి మనం మనకి దీనివల్ల ఈ ఫలితం ఉంది అని ఈ శ్లోకంలో చెప్తుంది అనమాట. తర్వాత శ్లోకం విద్వాస్ కురుతే వాదం యో విద్వాన్నామ జాపినః తస్య వాక్స్తంభనం సద్యః కరోతి నకులీశ్వరి. ఎవరైతే అమ్మవారి సహస్రనామాలు చదువుకుంటారో వాళ్ళు ఎక్కడైనా వాదన, విద్వాంసులతోటి వాదన ఉంటూ ఉంటాయే, వాదిస్తూ ఉంటారే, అలాంటి చోట్ల వీడు విద్వాంసుడు కాకపోయినప్పటికీ ఈ లలితా సహస్రనామం చదువుకోవడం వల్ల వాళ్ళకి సరైన సమాధానం చెప్పేలాగా అవతల వాళ్ళ వాక్ స్తంభనం అయిపోయేలాగా నకులేశ్వరి చేస్తుంది అని ఈ శ్లోకంలో చెప్తున్నారు. విద్వాసు కురుతే వాదం యో విద్వాన్నామ జాపినః తస్య వాక్ స్తంభనం సద్య అప్పటికప్పుడే కరోతి నకులేశ్వరి. అలాగే నకులేశ్వరి దేవి వాళ్ళ వాక్ స్తంభనం చేసేస్తుందని ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనం సహస్రనామ పారాయణ చేయడం వల్ల ఆ విద్యలతోటి వివాదం పెట్టుకున్న పండితుల యొక్క అది వాళ్ళ వాక్ స్తంభనం చేసి వాళ్ళకి నోటపడ మాట రాకుండానే చేస్తుంది, దీనికి అర్థం చెప్పుకున్నాం. తర్వాత అయ్యో రాజా కురుతే వైరం నామసాహస్ర జాపిన చతురంగ బలం తస్య దండిని సంహరే స్వయం. అలాగా ఎవరైనా ఈ సహస్రనామం నామాలు పఠించుకునే రాజుతోటి కనుక ఎవరైనా వైరం యుద్ధం వస్తేట ఆ చతురంగ బలాలతోటి ఆ దండిని దేవతని మనం చెప్పుకుంటామే, వారాహి అని చెప్తుంటాం, ఆవిడ స్వయంగా వచ్చి వాళ్ళనందరినీ కూడా యుద్ధంలో ఆ రాజు గెలిచేలా చేస్తుందని యో రాజా కురుతే వైరం సహస్ర జాపిన చతురంగ బలం తస్య దండిని సంహరేత్ స్వయం. ఆవిడే వచ్చి ఆ దండిని దేవి చతురంగ బలాలతోటి ఆ రాజుకి విజయం చేకూరేలాగా చేస్తుంది. ఎందుకు? ఈ సహస్రనామ పారాయణం చేసుకున్నవాడై ఉంటే ఆ రాజు అని ఈ శ్లోకానికి అర్థం చెప్తున్నారు. తర్వాత యః పఠేన్నామ సహస్రం షణ్మాసం భక్తి సంయుత లక్ష్మీ చాంచల్యరహిత సదా తిష్టతి తద్గృహే. యహ ఎవడైతే పఠేన్నామ సహస్రం, ప పఠనం అంటే చదువుకోవడం కదా, నామ సహస్రాన్ని చదువుకుంటాడో ఎన్నాళ్ళు? కనీసం షణ్మాసం, ఆరు మాసాలు. ఎలా చదువుకోవాలి? భక్తి సంయుత, అత్యంత భక్తి శ్రద్ధలతో చదువుకుంటే లక్ష్మీ చాంచల్య రహిత అంటే చంచలం లక్ష్మి కొంతసేపు మన దగ్గర ఉంటుంది, కొంతసేపు వేరే చోటకు వెళ్ళిపోతూ ఉంటుంది కదా, అలాంటి లక్ష్మీదేవి కూడా సదా అంటే ఎల్లప్పుడూ తిష్టతి, తిష్ట వేసుకుని వాళ్ళ గృహంలో తద్గృహే ఆ గృహంలోనే నివసిస్తుంది. యః పఠేన్నామ సహస్రం షణ్మాసం భక్తి సంయుత లక్ష్మీ చాంచల్యరహిత సదా తిష్టతి సద్గృహే. ఆ గృహంలోనే ఆ లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని దీనికి అర్థం అనమాట. ఎలాగా భక్తితో ఆరు మాసాలు చదివినా కూడా మన లక్ష్మి, మన ఇంట్లో లక్ష్మి మనకు వచ్చిన డబ్బులు స్థిరంగా మనం అనుభవించేలా మన ఇంట్లో ఉంటాయని కూడా దీనికి అర్థం అనమాట. అన్ని రకాల లక్ష్ములు కూడా దీంట్లోనే ఉంటాయి స్థిరంగా అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఆరు మాసాలు మాత్రం నామపారాయణ చేసిన వాళ్ళకి లక్ష్మీదేవి స్థిరంగా నిలకడగా ఉంటుందన్న విషయం ఇందులో అర్థం అవుతుంది.
అలా కాకుండా ఈ శ్లోకంలో చూడండి ఏం చెప్తున్నారు, మాసమేకం ప్రతిదినం లేదా త్రివారం యః పఠే నరః భారతీతస్య జిహ్వాగ్ర రంగే నృత్యతి నిత్యసః. కనీసం ఒక నెల్లాళ్ళైనా సరే లలితా సహస్రాన్ని వదలకుండా రోజు చదువుకోవడం, లేదా మూడు మాసాలు మూడు వారాలు అంటే ఇరవై ఒక్క రోజు అలా చదివినా సరే పట్టే నరహ ఏ నరుడైనా సరే యహ ఎవడైతే పట్టే నరహ చదువుకుంటాడో భారతి అంటే ఆ సరస్వతీదేవి తస్యావాని యొక్క జిహ్వాగ్రే నాలుక మీద నృత్యతి నాట్యం చేస్తూ ఉంటుంది. వాడికి ఏ విద్య అయినా చక్కగా సులువుగా వాడి నోట్లో పలికేలాగా వాడికి అన్నీ చక్కగా స్ఫురిస్తాయి. అదే దీంట్లో అర్థం. మాసం ఏకం ప్రతిదినం త్రివారం యః పటే నరహ ఎవరైతే చదువుకుంటారు భారతీ తస్య జిహ్వాగ్ర రంగే రంగస్థలంగా నాలుక మీద నృత్యతి నిత్యసహ నిత్యం నృత్యం చేస్తుంది అని ఈ శ్లోకానికి చెప్పుకుంటున్నారు చెప్తున్నారు అర్థాన్ని. కాబట్టి ఆ సరస్వతీదేవి మనకి అనుగ్రహిస్తుంది, మనకి ప్రతిదీ కూడా జ్ఞానాన్ని ఇచ్చి మనం ఏ విద్య అయినా సరే మనకి వచ్చేలా చేస్తుందని ఈ శ్లోకానికి అర్థం అనమాట. మరొకసారి ఐదు శ్లోకాలని చదువుతాను, చూసుకోండి. ధనం యో హరతే చోరై నామసాహస్రజాపినః ఎత్ర ఎత్ర స్థితం వాపి క్షేత్రపాలో విహంతితం. ధనం ఏదైనా ఈ చదువుకున్న వాళ్ళది పోగొట్టుకున్న దొబ్బేసిన దొంగలు అది వాళ్ళని క్షేత్రపాలకుడు శిక్షిస్తాడు. విద్యాసు కురుతే వాదం యో విద్వాన్నామపి జాపినః తస్య వాక్ స్తంభనం సద్యః కరోతి నకులేశ్వరి. విద్వాంసులతోటి పోటీకి కనుక వెళితే ఈ ఈ విద్వాంసులు ఈయన పూర్తిగా చదువుకోకపోయినా విద్వత్తు లేకపోయినా కూడా అవతల విద్వాంసుల యొక్క వాక్స్తంభనం చేసేస్తుంది నకులేశ్వరి. అంత గొప్ప విద్య వాళ్ళకి వాదనలో కూడా నెగ్గేలాగా చేస్తుంది నకులేశ్వరి అన్న తల్లి అని విద్యాసు కురుతే వాదం యో విద్వాన్నామపి జాపిన తస్య వాక్ స్తంభనం చేసేస్తుంది సద్య అప్పటికప్పుడే కరోతి నకులేశ్వరి. తర్వాత శ్లోకం యో రాజా కురుతే వైరం నామసాహస్రజాపిన చతురంగ బలం తస్య దండిని సంహరే స్వయం. దండిని దేవత ఆ రాజుకు సాయంగా వచ్చి ఆ యుద్ధంలో ఆయనకు విజయం వచ్చేలాగా చేస్తుంది ఈ సహస్రనామ పఠనం చేసే రాజుకి అని ఈ శ్లోకానికి అర్థం. తర్వాత యః పటే నామ సహస్రం షణ్మాసం భక్తి సంయుత లక్ష్మీ చాంచల్యరహిత సదా తిష్టతి తద్గృహే. ఎవరైతే ఈ సహస్రనామాలు చదువుకుంటున్నారో వాళ్ళ ఇంట్లో ఆరు మాసాలు భక్తి శ్రద్ధలతో చదివితే లక్ష్మి చంచలత్వం లేకుండా వాళ్ళ ఇంట్లోనే స్థిరంగా ఉంటుంది అని ఈ శ్లోకానికి అర్థం చెప్పుకున్నాం. మాసమేకం ప్రతిదినం త్రివారం యః పటే నరః భారతీ తస్య జిహ్వాగ్ర రంగే నృత్యతి నిశ్యత. కనీసం నెల కానీ మూడు వారాలు కానీ చదువుకున్న వాళ్ళ నాలుకపై ఆ భారతీదేవి నాట్యం చేస్తుంది ఇప్పుడు కూడా అని చెప్తున్నారన్నమాట. ఇలాగా ఈ శ్లోకాలు ఒక్కొక్కటి అర్థం కూడా మనం జాగ్రత్తగా తీసుకుంటూ విపులంగా ఒక్కొక్క ఫలితాలు ఎంత గొప్పవో మనం ఆలోచించుకుంటూ మనం నిత్యం చదువుకోవడం వల్ల వచ్చే ఫలితాల్ని మనం జాగ్రత్తగా గ్రహించాలి. కాబట్టి మనం ముందు నిత్యం శ్రద్ధగా భక్తిగా తప్పులు లేకుండా చదువుకోవడం నేర్చుకుని ఈ దీన్ని మనకి ఇందులో మనకి ఫలితాల్ని అనుభవించాలి. మనకి డబ్బులు వస్తున్నాయండి, చేతికి పోతున్నాయి, అసలు నిలబట్టలేదు అనుకున్న వాళ్ళు కూడా కనీసం ఒక ఆరు మాసాలన్నా భక్తి శ్రద్ధలతో చదవాలని చెప్పి చెప్తున్నారు కదా. ఇప్పుడు ఈ చెప్పుకున్న శ్లోకంలో మనకి ఆ లక్ష్మి చాంచల్యం లేకుండా మన ఇంట్లో ఉండాలంటే కూడా చదువుకోవచ్చు, ఆరోగ్యం కోసం వాడుకోవచ్చు, అన్నీ అన్ని విధాలుగా కూడా మనం ఒక్క లలితా సహస్రం చదువుకోవడం వల్ల ఎన్ని రకాల ఫలితాలు ఉన్నాయో మనం తెలుసుకుంటున్నాం. ఇలా చదువుకుంటే మనకు ఆ తల్లి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. అది లలితా సహస్రనామ ఫలితాలు. మిగిలినవి రేపు చెప్పుకుందాం. సర్వం శ్రీ మాతృచరణ.